సంతాన బలం దొరకాలి, లేకపోతే లింగానికి శిరసు గుద్దుకొని రక్తాభిషేకం చేస్తా, మెదడు ఇస్తా, నైవేద్యం అంట పెడతా, బండెడు పేగులు తీసి లింగానికి జంజరాలంట పెడతానా అని. ఎక్కడున్నవయ్యా ఎండికొండ శివుడా, ఎములాడ రాజన్న, మరి నువ్వే చూస్తున్నావా? నీ మూడు కళ్ళు మూసుకొని ఉన్నావా? కింద పోయే సీమకు మీద పోయే పక్షికి అన్న ఆధారం పెట్టే నా తండ్రి లోకాల శంకర. ఓ తల్లి పార్వతీదేవి జగజ్జనని లోకమాత భవాని భక్త చింతామణి భ్రమరాంబ శాంభవి. ఓ తల్లి పార్వతీదేవి, నువ్వు ఆడదానే ఉన్నావు, నేను ఆడదానే ఉన్నానమ్మా. నీ కొడుకు కుమారస్వామి వినాయకుడు ఇద్దరు కొడుకులు ఉండంగా కాట్ల పుట్టిన కర్రె ఓషమ్మను ఓడి కట్టుకోలే, న్యాయంగా పుట్టిన నల్ల ఓషమ్మను ఓడి కట్టుకోలేదా? శివుని చిన్న బిడ్డ శివనల్లి మాత గౌతులు కోడలు గాంభీర అని మావులాడి బిడ్డ మావురాల ఎల్లమ్మ. లోకానికి ఆడి బిడ్డ లోకమాత రేణుకా ఎల్లమ్మను ఓడి కట్టుకున్న వాని కానాడు పాడుబడ్డ పుల్ల లోపల. అయ్యో శంకర హర హర ఓం శివ శంకర
శంకర హర హర శివ శంకర.
అయ్యో హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి మహాదేవా.
శంకర హర హర శివ శంకర.
అయ్యో జంగమ వేషము వేసి జడలో గంగను దాటి జంగమ వేషము వేసి జడలో గంగను దాటి గంగను మోసిన గంగము మీద కదవో.
శంకర హర హర శివ శంకర.
చేతుల శూలము మెడలో నాగును తోటి చేతుల శూలము మెడలో నాగును తోటి నన్ను పుట్టిన నరభూషణుడవు.
వాటి వాటి శంకర హర హర శివ శంకర.
చీకటి వెన్నెలలోన పూసిన పూలము
కాదా
చీకటి వెన్నెలలోన పూసిన పూలము
కాదా
చీకటి వాసిన వెలుగులని
శంకర హర హర శివ శంకర.
అయ్యో మార్కాండేయుని గల శివలింగములో ఉదయించి మార్కాండేయుని గల శివలింగములో
ఉదయించి
భక్తులు కొలచిన శివము నీవెనయ్యవో.
శంకర హర హర ఓం శివ శంకర.
అరే శివ శంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
ఓ శివ శంకర భయంకర ఓ పాప వినాశ పరమేశ్వర.
అయ్యో అంత ఎత్తు కొండల మీద నటవాడే సంగమయ్యా.
ఓ నటవాడే రంగవయ్యా.
అయ్యో అంత ఎత్తు కొండల మీద నటవాడే సంగమయ్యా.
ఓ నటవాడే రంగవయ్యా.
చెల్లో అమ్మ బేటి కలిరావయ్యో ఓ దేవా.
ఓ దేవా.
అయ్యో సంగలేక బతకలేనయ్యా పరమేశ్వర.
అయ్యా
ఎక్కడ ఉన్నారయ్యా అరవై కోట్ల వయ్యలు, అరవై ముప్పై కోట్ల డెబ్బై కోట్ల దేవతలు వంగలింగాలు ఆచార మంత్రాలు. ఆ కన్న తల్లి చూడు పాడుపడ్డ గుళ్ళల్లో కడుపు కన్నం లేదు, కంటి నిద్ర లేదు, ఒంటికి సుఖం లేదు, వరగాలు తవశ్య చేసుకుంటా. అరే రమరమరో అంటే ఉన్నది, జై రమరమరో అంటే ఉన్నది, జై రమరామ అంటారా, పూజలు చేస్తారా, శివ శివ అంటారా, సూర్య పూజలు చేస్తారా, ఓ దేవుడు పెట్టాడే, ఊరబడి కట్టాడే, సాంబశివుడు పెట్టాడే, సంతోడి కట్టాడే, ఇరవై గంట శోకాలు, ఇరవై ఐదు మూడు గంట శోకాలు, కుంభాల వర్షాలు, ఆ తల్లి కోరుకుంటారా, పొద్దున్న కొలబట్టరా, తల్లి శోకాము.
హరహర మహాదేవో ఏలక మహారాజా, హరహర మహాదేవో ఏలక మహారాజా. అక్కడక్కడ కట్ట కూడా కట్టబట్టరా పట్ట పట్ట పళ్ళు కూడా కొరుకుతున్నది. ఆడి విల్ల శకుంతలదేవి పాడుబట్ట శివశంభుని గర్భగుడిలా వరహగాలు పసులు కూడా పడతా ఉంటారా. మోగరి గంట మోగుతున్నాయి, మోగరి గంట మోగుతున్నాయి. ఇల్లు కావులు కావులు కప్పే పిడుగుల వర్షాలు కుడతా ఉన్నాయి. పట్టవాటి కుక్కలు కూడా జల్లు జల్లు కళ్ళ పట్టే నాగన్నలు కుక్కలు కూడా కొడతా ఉన్నాయి. భూలోకము దుఃఖాటిలే శివాలోకం ఇచ్చుంటారా కైలాసము వెళతా ఉన్నది, కైలాసము వెళతా ఉన్నది. ఆగో అమ్మవారు శకుంతలాదేవి పాడుబట్ట గుల్లల్లా అఘోరమైన తౌసు పట్టినాడు. ఆ తల్లి కన్నీరు ఇక్కడ కాదు అక్కడ కాదు, ఎండి కొండల్లో పౌడి కొండల్లో ఉన్న లోకాల శంకరునికి మాల్యమందుతున్నది. ఎండి కొండల్లో పౌడి కొండల్లో ఉన్న లోకాల శంకరుడి కళ్ళ చూసిండు. ఆ శంకరుడికి జాలుకుండ జల్లు ఉన్నది. గుండెళ్ళు గూబిల్లు వంటన్ని కార్యాలు బొల్ల పడతన్ని. అబ్బబ్బా ఇది ఎవరి కన్నీరు కావచ్చు. ఆ కైలాసనాథుడు అరిచే లోపల అంజన వేసిండు. ఇగలోకము జగలోకం మాయలోకం అచ్చలోకము ఏడు పద్నాలుగు లోకాలు ఎల్ల చూస్తున్నాడు కైలాసనాథుడు.
మరి పిల్లలున్నోళ్ళ కన్నీరా, పిల్లలు లేనోళ్ళ కన్నీరా, కొట్టు కన్నీరున్నదా, గోద కన్నీరున్నదా, హరిదేశి పరిదేశి జోగి సన్నాసి ఎవడి కన్నీరు కావచ్చా అని కైలాసనాథుడు చూసేవారి కల్లా ఇక్కడ కాదు అక్కడ కాదు, బుద్ధిగల్ల పట్నం భూలోక నగరం లోపల ఆగో అటువంటి శంకుమోయిని పట్నం ఒక్కటున్నది. శంకుమోయిని పట్నాన్ని పరిపాలన చేసేవారు శంకుమోయిని మహారాజు. శంకుమోయిని మహారాజు వారి అమ్మవారు శకుంతలాదేవి. ఆ తల్లి గర్భము లోపల ఇద్దరు కొడుకులున్నరే. సూర్యకాంత మహారాజు, చంద్రకాంత మహారాజు. ఇరవై ఏళ్ల వీరపుత్రుల తయారు చేసి ఇద్దరు కొడుకులకు లగ్గం చేసింది. సూర్యప్రభాదేవి, చంద్రప్రభాదేవి ఇద్దరు కోడళ్ళు, ఇద్దరు కొడుకులు ఉండంగా ఇద్దరు కొడుకుల తోడ నాకొక్క బిడ్డ ఫలము లేదని చెప్పిన పాడుబడ్డ గుళ్ళల్లో అఘోరమైన తౌసు పట్టిందని తెలుసుకున్నాడు శంకరుడు. మరి ఆ తల్లి శకుంతలాదేవి గర్భము లోపల మరి బిడ్డ ఫలమున్నదా లేదా అని ఏకా దృష్టి పెట్టి చూస్తాడు ముక్కంటేశ్వరుడు. నా తల్లాల ఇప్పటి గాని అప్పటి గాని పూర్వ జన్మ సుకృత ఫలాన కొడుకుల బిడ్డల ఫలము అన్నారు. మరి ఆ తల్లి శకుంతలాదేవి పూర్వ జన్మ లోపల పాపము చేసిందా పుణ్యం చేసిందా అని ఏకా దృష్టి పెట్టి చూసిండు శంకరుడు. చూసేవారి కల్లా కమ్మ కమ్మ మర్రేత్తంటే పూర్వ జన్మ లోపల చేసుకున్నది పుణ్యమే గల్లబడుతుంది కానీ ఎక్కడా కూడా పాపము గల్లబడతలేదే. మరి ఆ తల్లి గర్భము లోపల పుట్టేవారు ఎవరున్నారని చూసేవారి కల్లా ఒక్కగాని ఒక్క బిడ్డ పుట్టే ఫలం ఉన్నది గాని ఆగో బిడ్డ పుట్టినాక ఏడు మూడు గడియల్లా ఆగో ఆ తల్లికి భర్త గండం ఉన్నది అమ్మా. బిడ్డ పుట్టినాక ఏడు మూడు గడియలకు ఆ యొక్క కళ్ళ బిడ్డ ఒక కన్న తండ్రి ప్రాణగండ ఉన్నది. నవ తొమ్మిది మాసాలు మోసే భాగ్యం వాళ్ళకున్నది గాని ఆగో ఆ యొక్క అటువంటి అమ్మ అని పిలిపించుకునే భాగ్యం ఆ తండ్రికి లేదు. బిడ్డ పుట్టినాక తన తండ్రి అంటే శంకుమైన మహారాజు ప్రాణం పోయే గతి ఉన్నది. ఆడిదాకా పోతానా బిడ్డే, నీకు బిడ్డ ఫలము తగది, నీ ఇద్దరు కొడుకులే ఇంకా వెయ్యిళ్ళకు మొదలైతారు, చాలు నా బిడ్డ నీకు ఇద్దరు కొడుకుల ఫలము చాలు, నీ ఇద్దరు కొడుకులు ఇంకా వెయ్యిళ్ళకు లక్షలిళ్ళకు మొదలైతారు. ఆగో నీకు ఎండి కావన్న బంగారం కావన్న రాజ్యం కావన్న దేశం కావన్న కోరుకున్నది కొంగున పెట్టత్తనన్నాడు కైలాసనాథుడు. ఆడిదాకా పోయి బిడ్డ నీకు బిడ్డ ఫలం ఇస్తే నీ భర్త చచ్చిపోతాడు, నీ భర్త ఒక గండాన్ని నీకు బిడ్డ పుట్టే ఫలం ఉన్నదని చెప్తా.
నా భర్త చనిపోయినా పర్వాలేదు తండ్రి, నాకు ఒక బిడ్డ ఫలం ఇయ్యి, నా ఇద్దరు కొడుకులకు రాకిళ్ళ పున్నమనాడు రాకిళ్ళు కట్టడానికి నాకు ఒక బిడ్డ కావాలి. ఏ అన్నదమ్ములు గాని ఇల్లు కట్టుకున్నా, ఇళ్ళకేనా, ఏ పండగ చేసుకున్నా, ఏ పపం చేసుకున్నా, కడప పెట్ట, నీరాడు పెట్ట, కూరాడు పెట్ట, మంగళారతి పట్ట ఆడివిల్ల కావాలంటదా. ఈ బిడ్డ బిడ్డల్లో నా బిడ్డ పుట్టినాక నా భర్త చచ్చుడెందుకు, నాకు ఆ బిడ్డ ఎందుకయ్యా? నిన్న దాకా నేను ఒక్క చేత తింటానా, ఇంకా నాకు కోట్ల సిరిమంతం ఇయ్యి, నా ముప్పై రెండు పళ్ళు అరిగదాకా రెండు చేతులు తింటాను, దాని గుణము నేను తెలుసుకుంటానన్నాడు కైలాసనాథుడు. అందుకే ఇప్పటి కాని అప్పటి కాని భగవంతుడు అంటే వాడు భక్తులను ఎన్నో రకాలుగా కష్టపెడతాడు. అరవై తులాల బంగారం తీసుకొచ్చుకొని ఇంట్లో బిస్కెట్ బిల్లం పెట్టుకొని ఉంటే ఏమన్నా అవుతుందా? ఇంకా నువ్వు అరవై ఏళ్ళకు చూడు అదే బిస్కెట్ బంగారం ఉంటుంది. మరి అదే ఆ అరవై తులాల బంగారం తీసుకుపోయి అవసరయ్యకి ఇచ్చినట్టు ఉంటే మంచి హారం చేసి తయారు చేసి ఇస్తే మెడలోపల వేసుకుంటే ఎంతో శృంగారం, ఎంతో ఆనందం కొడుతుంది. మరి భక్తులను ఎంత కష్టపెడితే వాళ్ళు గంత పుణ్యాత్తులు అవుతారు. నా భక్తురాలు కళ్ళ నేను ఆ యొక్క భక్తి అంతను చూస్తానన్నాడు కైలాసనాథుడు. ఆగో ఇప్పుడే ఈవేళ నేను భూలోక నగరం వెళ్ళిపోతున్నాను. లోకాల శంకరుడు పిరికడ బండారు పట్టిండు, పిరికడి ఆపాకు పట్టిండు. బండారు బండారంటే నీ భ్రమ తీరలేదురా బాలుడా మల్లయ్య. సురహ ముప్పై కోట్ల దేవాన దేవతలు విధితోని కళ్యాణం ఆడితే బండారు లేని నువ్వు బాసంతా ఆడనన్నావు. ఆగో ఇక్కడ కాదు అక్కడ కాదు, తురకల రాజ్యం అవుటాపు రాజ్యం అయినా ఆ సముద్రం లోపల ఆ యొక్క అటుడే ఆ యొక్క పన్నెండు గంగలవతల ఆగో మక్కా మసీదు లోపల ఉన్న బండారి గడ్డకు బండారి గడ్డ కొరకు బయలుదేరి పేనవు బాలుడా మల్లయ్య. ఆగో తురకలకేమో ఆ యొక్క అటువంటి మగవాళ్ళకేమో సున్నతులు వేసి, ఆడవాళ్ళకేమో బురకలేసి, కర్రాములు కోసి కందురు వేసి, అచ్చమల్లె తోటల్లో నిచ్చమల్లె తోటల్లా దేవా గన్నేరు మూల తోటల్లో ఉన్నది బండి నెలుగు బండారు గడ్డ తీసుకొచ్చినవరా బాలుడా మల్లయ్య. ఆగో నీకు పదివేల శరణార్థి. పిరికడ బండారు పట్టిండు, పిరికడ యాపాకు పట్టిండు, ఎల్లల్ల వేదాలు కొల శ్రీ మంత్రాలు పట్టుకొని లోకాల శంకరుడు ఈయనే మాయలాగాడు, నా పేరే మాయలాగాడు, నేనే మాయలాగాడు, నా పేరే మాయలాగాడు. కట్టు తల్లి కట్టు, ఏ సుసమల్లక సూపలగట్ట, మంత్రగానిగా మాత్రగట్ట, కడుపుల్ల కడి వయసులు కడతా, ఆగో తల్లలున్న ఎల్లులు కడతా, ఏ ఉల్ల ఉల్ల వరవసలు కడతా, పళ్ళ మీది బాలమ్మన కడతా, ఏ మంటగాని మాటలు కడతా, ఏ మంటగాని మాటలు కడతా, కట్టుపోతుకుంటే కడతా, మీరేమైనా కాడి నా పేరేమైనా కాడి, మాటలు కాదు రాగాడి నా మైమలు రాగాడి, మాటలు కాదు రాగాడి మైమలు రాగాడి. శంకరుడు ఎనభై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తిండు నా తల్లులారా. ఎనభై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తిండు, ఎడమ సంకకేసిండు, ఏదు పట్టేది ఎండి జోరే. కుడి సంకకేసిండు, ముప్పందు పట్టేది పౌడి జోలే. తొలి మర్రి గంటలు తొంభై ఏళ్ళ లక్షలు, నాలుగు గంటలు, నన్ను లక్షలు, కొలుపు లేని గంటలు, కోటొక్క లక్షలు, అంత గంట. ఆగో గుమ్మంత శంకు పట్టుకుని గనగన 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 జంగమయ్య గంట కొడుతున్నాడు. బోం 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 బోన శంకరుడు శంకు పట్టుకుంటా ఎక్క గుర్రము లేక ఎరళంది మీద కొలువు తీరు కూర్చోని ఆగో కైలాసం నుంచి భూలోక నగరం కదిలి వస్తున్నాడు లోకాల శంకరుడు. దేవదేవుడున్నాడు దేవ దేవదేవుడున్నాడు దేవతంగా ఎక్కిండు తంగా ఎర్రని మీద ఎక్కిండు తంగమా కైకెళ్తా ఉన్నారా, తెల్లారి కట్టల్లా తెలిపోతా ఉన్నారా, నల్లారి మబ్బుల్లా నడిచిపోతా ఉన్నారా, అరవేడు తంగమా భూలోక నగరాము భూలోక నగరాము తన బయలు ఎల్లేరా, పడబడ్డ గుల్లుడా గాగుల్లా బేటి గాగుల్లా బేటి వస్తా ఉన్నాడు. హర హర మహాదేవ శంభో శంకర భగవతి భిక్షాం దేహి, భగవతి భిక్షాం దేహి అని పలుకుతున్నాడు కైలాసనాథుడు. ఏం కోత వచ్చింది ఈ గోస? రోజు చెప్పడం వల్ల ఆగిపోతాను మందంగా అది.
నమ శివాయ నమః.
ఓ హరహర మహాదేవ శంభో శంకర వేములాడ రాజన్నకు పుల్లు బాటలు నమః.
జై నీ దవడల పొగ చూడగాని దువ్వద్దుండి ఆడిదాన్ని ఎట్టెత్త మనిషి ఏ లెక్కల మనిషి ఎవడ రాజన్న పుల్బాడలు అవుతాడే.
వేములాడ రాజన్న అంటే ఇక నేను దేవుని పేరు చెప్పి
ఎవడాల రాజన్నకు ఎన్ని పూజలు చేసినా గానీ సంబరపడడు, ఎన్ని అలంకారాలు చేసినా గానీ, ఎన్ని కోట్ల శ్రీమంతం తీసుకొచ్చి, ఎన్ని లక్షల ఏంటి బంగారం తీసుకొచ్చి ఆ లింగానికి తొడిగినా గానీ సంబరపడడు.
ఆ ఆ
మనసు పూర్తిగా మనసు పూర్తిగా తీసుకొచ్చి షారుడు చెంబడు నీళ్లు తీసుకొచ్చి లింగం మీద దారెత్తి పోతే అభిషేకో శంక ప్రియా శంకర అన్నారు.
ఆ అబా
శంకరుడు సంబరపడతాడు అభిషేకం ఎత్తే. ఈ దౌరల్ల పొగ చూరగదు.
అయ్యో అయ్యో గట్ల కాదయ్యా, నేను దేవుని పేరు చెప్పుకొని మా అయ్యో అనిలు ముందర కూర్చున్నాడు, అప్పటి నన్నే చూసుకుంటా.
అబా అనిలు
ఇక నన్ను చూసి సొల్లు కక్కి మన్ను బుక్కుతున్నాడు.
నువ్వు బాధపడకు, రేపు పొద్దుగాల దీన్ని నీకే అప్ప చెప్పుతాము, ఇక పండుగ చేసుకో.
అనిలు
ఇక ఆయన అప్పటి సంది నన్ను చూసిన కాడికి మొత్తం నలుసుకుంటున్నాడు ఆయన.
ఏంటి బాగా నడుచుకున్నాడు.
చేతులే చేతులు అంటున్నా.
అనిలు దీన్ని నమ్ముకుంటే నువ్వు నువ్వు ఉన్న నమ్ముకునే గతి వస్తుంది. దీన్ని మాత్రం నువ్వు నమ్ముకోకు, నీకు ముందే ఇంకా లగ్గం కాలే, ఇంకా నీకు ఏది కాలే, చిల్ బ్యాచులర్ నువ్వు.
ఆయన రోజు రోజుకు ఐదు ఐదారు సార్లు మెసేజ్ చేస్తున్నా నాకు వాట్సాప్ లా.
ఆ నంబర్ పాడుగానే ఎందుకు ఇచ్చిన ఆయనకు ఆయనకు నంబర్ ఇస్తే పొద్దు గడుస్తుంది, పొద్దుగా కొడుతూనే ఉంటాడు.
దసరా నీకే
ఓం శ్రీ కొండగట్టు ఆంజనేయాయ నమః.
ఓ కొమరవెల్లి మల్లికార్జున స్వామికి బిర్యానీ ఎగ్ ఫ్రై.
దవడల పొగ చూడగాని ఎట్టెత్త మంచి కోరళ్ళు మల్లన్నకు సట్టేడు వారాలు సావనొక్క పొద్దులు మంచిగా ఎంతో మంది ఇలా రేపు కులజాతి తప్పకుండా మల్లన్న దేవుని కొలుసుకుంటారు.
దుబ్బతుండురా.
ఎంతమంది ఇప్పుడు కులజాతి తప్పకుండా అందరు మల్లన్న దేవునికి మొక్కుకుంటారు. మంచిగా బెల్లం తీసుకుపోయి, బెల్లం శాఖలు తీసుకుపోయి, కొబ్బరికాయలు తీసుకుపోయి మంచిగా పరమన్నం వండి పెట్టి బెల్లం శాఖలు పెట్టి కొబ్బరిల్లి మల్లన్నకు మంచిగా కోటొక్క మొక్కులు మొక్కుతారు. నీ దవడల్ల పొగ చూరగాని.
అది చెప్తున్నా.
అయ్యో గట్ల కాదయ్యా గట్ల కాదయ్యా నేను.